మీ అందరూ అడిగే ప్రశ్న, మీరు వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్నారు కదా అని అడుగుతారు. దాని గురించి చెప్పాల్సిన నేను మొన్న అప్లికేషన్ పెట్టాను. నేను ఇప్పుడు చేస్తున్న పనులకి, చేయబోయే పనులకి నాకు సమయం దొరకట్లేదు. అక్కడ మహారాష్ట్రలో ఉన్నందువల్ల ఏవైతే కార్యక్రమాలు ఇంతవరకు చేసుకుంటూ వచ్చానో వాటి కోసం ఎక్కువ సమయం కేటాయించాల్సిన ఉద్దేశంతో ఇక్కడికి వాలంటీర్ రిటైర్మెంట్ అప్లికేషన్ పెట్టడం జరిగింది. అది మహారాష్ట్ర ముఖ్యమంత్రి గారి దగ్గర అప్లికేషన్ ఉంది. ఆ అప్లికేషన్ కొన్ని రోజులు పట్టొచ్చు దాన్ని ఇది అవ్వడానికి. ఆ అప్లికేషన్ యాక్సెప్ట్ అయిన తర్వాత ముందున్న విషయాలు మీతో మాట్లాడతాను. నమస్కారం.
రాజకీయాల్లో కొత్త ఏ పార్టీలో ఉంటారు?
మీరు చెప్తున్నారండి దాంట్లో, నేను ఎక్కడ చెప్పలేదు, మీరే చెప్తున్నారు. నేను ఎప్పుడూ చెప్పలేదు ఇంతవరకు. మీరే రోజు వేసుకుంటున్నారు, మీరే ఏవో చేస్తున్నారు. కాబట్టి నా అప్లికేషన్ యాక్సెప్ట్ అవ్వనివ్వండి, నా ఫ్యూచర్, నా ప్రోగ్రామ్స్ ఏంటో మీకు తెలియజేస్తాను. ఖచ్చితంగా మీకు తెలియజేస్తాను,
అంటే ఐడియా అయితే ఉందా సార్ రాజకీయాల్లో రావాలి?
నా వాలంటరీ రిటైర్మెంట్ అప్లికేషన్ మా ముఖ్యమంత్రి గారి దగ్గర ఉంది. అది అయిన తర్వాత చేస్తున్న పనులు, చేయబోయే పనులు వాటి గురించి కూడా మీకు విశదీకరిస్తాను. నమస్కారం.
ఏందియా?
తీసాం, ఇక్కడ వరకు ఉంది కదా. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నేను అసలు వెస్ట్ గోదావరి అండి, వైజాగ్ స్టీల్ ప్లాంట్లో పని.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.